అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు. ప్రతి ఒక్కరూ కూడా రాశి ఫలాలు చూసుకుని బయటకు వెళ్తూ ఉంటారు, చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే మేషరాశి వారికి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది అంటారు? విద్య, ఆరోగ్య, వృత్తి విద్య.
ముఖ్యంగా మేషరాశి వారికి ఉండేటువంటి సమస్య అమ్మ ఇప్పుడు ప్రస్తుతానికి ద్వాదశంలో రాహుగ్రహ పరిస్థితి అంత అనుకూలంగా లేదు వారికి రాహుగ్రహం వల్ల. అలాగే గురుగ్రహం కూడా మొన్నటి వరకు మేషరాశిలో ఉండేది కాబట్టి చాలా వరకు లాభదాయకంగా ఉండేది. మొన్న మే 1 తారీఖు నుంచి కరెక్ట్ ఈ నెల మొదటి నుంచి వృషభ రాశిలోకి వెళ్ళడం వల్ల వృత్తి, విద్య, ఉద్యోగ వ్యవహారాలే కాకుండా ఇంట్లో వాళ్ళు తరచుగా వాడేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, ఓ టీవీ అనుకుందాం, ఏసీ అనుకుందాం, ఫ్రిడ్జ్ అనుకుందాం, గ్యాస్ స్టవ్లు, ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో ఎక్కువగా రిపేర్లు వచ్చేటువంటి అవకాశం, తద్వారా ఆర్థికంగా ఎక్కువగా ఖర్చు అవ్వటం. అలాగే అనుకున్నటువంటి పనులు తొందరగా ఏవి కూడా పూర్తి చేసేటువంటి అవకాశం కలగదు వీళ్ళకి. అంతేకాకుండా అన్నదమ్ముల మధ్య లేదు దాయాదుల మధ్య ఆస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు తొందరపడి ఏదైనా కాస్త హడావుడిగా మాట్లాడటం, బిగ్గరగా మాట్లాడటం ఇట్లాంటివి జరగటం వల్ల వీళ్ళకే నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రశాంతంగా కూర్చొని ఎంత కోపం ఉన్నా సరే ఆపుకొని ప్రశాంతంగా మాట్లాడితే అన్ని వ్యవహారాలు చక్కబడతాయి. అలాగే రుణాలు చేయవలసినటువంటి అవకాశం కూడా, అవసరం కూడా ఏర్పడుతుంది. అంటే అప్పులు, వీళ్ళ దగ్గర ఉండేటువంటి డబ్బులు చాలక బయట నుంచి అప్పులు తీసుకురావటం, అవి కూడా సరైనటువంటి అవసరాలు తీరకుండా ఖర్చు అయిపోవటం, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్య పరిస్థితి, ఈ ఆరోగ్యం ఎలా ఉంటుంది వీళ్ళకి అంటే కొంచెం మందగుడిగానే వస్తుంది, వీళ్ళకి జరుగుతుంది అనారోగ్య పరిస్థితి కూడా. దీంట్లో ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే కిడ్నీస్ కానివ్వండి, లంగ్స్ ప్రాబ్లం, ముఖ్యంగా శిరోబాధ, తలనొప్పి ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఎక్కువగా బాధపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా, ఎక్కువ ఆలోచిస్తే ఏమొస్తుంది, తలనొప్పి వస్తుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా కాస్త ప్రశాంతంగా చేసుకోగలిగితే బాగుంటుంది. విద్య, వీళ్ళు కష్టపడుతుంటారు, కానీ కష్టపడ్డ ఫలితం మాత్రం ఈ మాసంలో దొరకడం చాలా కష్టం. అంతేకాకుండా వీరికి కొంచెం హైట్ తక్కువగా, బాగా కలర్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల, అది ఆడవాళ్ళకి మగవాళ్ళ వల్ల కావచ్చు, మగవాళ్ళకి ఆడవాళ్ళ వల్ల కావచ్చు, మగవాళ్ళకి మగవాళ్ళ వల్ల, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ వల్ల కూడా కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఉద్యోగం చేస్తున్నటువంటి స్థానాల్లో కావచ్చు, లేదు మనకి ఏదైనా స్నేహాలు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, బంధువుల్లో కావచ్చు, వీరితో కలహాలు ఏర్పడటం, అంతేకాకుండా వారి వల్ల మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి తప్పనిసరిగా. కొంచెం హైట్ తక్కువ ఉంటారు, కలర్ తక్కువ ఉంటారు, బహుశా స్పెట్స్ కళ్ళజోడు ఉండేటువంటి పర్సన్స్ కూడా అయి ఉండొచ్చు. ఇట్లాంటి వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నమ్మి షూరిటీలు ఇవ్వటం, డబ్బులు ఇవ్వటం, లేదా బిజినెస్ కంబైన్డ్ బిజినెస్ ఏదైతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయటం, షేర్ మార్కెట్ చేయటం ఈ నెలలో మాత్రం ఏ మాత్రం కూడా తగని పనులు. అట్లాంటివి ఏమైనా ఉంటే వాయిదా వేసుకోవడం అనేది మంచి పనిగా చెప్పవచ్చు. లేదు మేము మొండిగా చేస్తాము అంటే మనం చెప్పగలిగింది ఏం లేదు, చేయగలిగింది ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కష్టపడుతుంటారు కానీ తగిన గుర్తింపు రాదు వారికి. ఉద్యోగాల్లో కూడా ముఖ్యంగా వీళ్ళు చేసేటువంటి పని అందరికంటే ఎక్కువగా పనిచేస్తారు. అరే మంచి పేరు రావాలి, మనకు మంచి గుర్తింపు రావాలని. కానీ వీళ్ళకంటే తక్కువ పనిచేసేటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు వచ్చి వీళ్ళు మాత్రం ఓ పక్కన నిలబడి ఉండాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలాగే విదేశీ యానాలు ఏవైతే ఉంటాయో అవి కూడా వాయిదా పడుతూ ఉంటాయి, తొందరగా ముందుకు వెళ్ళవు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఏవైతే వీళ్ళకంటే ఈ మేషరాశి వాళ్ళకి అందరూ చెప్తున్నట్టుగా మేషరాశి వాళ్ళకి ఈ దశతో మారిపోతుంది ఇలా కాదు, ఉన్నది నిజం మాట్లాడుకోవాలి అంటే వాళ్ళకి ఎక్కువగా కష్టాలు నష్టాలు వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ మేషరాశి వాళ్ళు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అవకాశం ఉంటే మంగళవారం మంగళవారం అమ్మవారికి అర్చన, కుంకుమార్చన చేయించడం అనేది విశేషమైనటువంటి పరిహారం. దాంతోపాటుగా మనం వడలు తింటూ ఉంటాం కదా, గారెలు తింటూ ఉంటాం.
అవునండి.
అలాంటివి ఒక 18 తీసుకొని శనివారం రోజున ఎవరైనా బెచ్చగాళ్ళు ముష్టి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక 3 3 4 4 అట్లా 18 తీసుకొని వాళ్ళకి పంచిపెట్టి, దాంతోపాటు ఏదైనా రూపాయి బిళ్ళలు ఉంటాయి కదా, 1 రూపీ కావచ్చు, 2 రూపీస్ కావచ్చు, 5 రూపీస్ కావచ్చు, 10 రూపీస్ కావచ్చు, ఏమైనా కాయిన్స్ వాళ్ళకి ఇచ్చేసి కాళ్ళు కడుక్కొని ఏదైతే ప్రధాన ఆలయం ముందు మనం దానం చేస్తున్నామో ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణం చేసి ఆ దేవతామూర్తిని, ప్రధాన దేవతామూర్తిని కూడా ప్రదక్షిణాలు చేసుకొని నమస్కారం చేసుకొని రావడం అనేది చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే ఇన్ని కష్టాల్లో కూడా ఒక పరిహారం, ఆ నష్టాలు ఏర్పడకుండా కష్టాలు రాకుండా ఉండేందుకు చిన్న పరిహారం, పెద్ద ఖర్చు అయితే కాదు మనకి.
పరిహారం.
నిజంగా మరి ఇంట్లో చేసుకోవాలా, ఇది కూడా పెద్ద సమస్య ఉంటుంది చాలామందికి. ఇంట్లోనే చేయాలా, హోటల్లో కొనొచ్చా? ఇప్పుడు నిజంగా కొంతమంది ఉద్యోగరీత్యా హైదరాబాద్కో లేదంటే వేరే చోటుకో ఉద్యోగరీత్యా బ్రహ్మచారులు పోతుంటారు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు. మరి వాళ్ళందరూ ఇంట్లో చేసుకోవాలంటే కష్టం కదా.
అవునండి.
కొంతమంది హాస్టల్లో ఉంటుంటారు, కొంతమంది ఉద్యోగాలు హడావుడిగా ఉంటుంటారు. ఇట్లాంటి వాళ్ళు కూడా హోటల్లో కొనైనా సరే అక్కడ ముఖ్యంగా రాహుగ్రహం బాలేదు కాబట్టి మనం దానం ఇస్తాం, ఏదన్నా మినుములు ఇట్లాంటి విధానం ఇస్తాం.
అవునండి.
కానీ అవి సవ్యంగా సద్వినియోగపడుతున్నాయా లేదా అనేటువంటి అనుమానం లేకుండా డైరెక్ట్ వడలిస్తే ముష్టి వాళ్ళు తింటూ ఉంటారు కదా, అవి తిన్నప్పుడు ఏం కలుగుతుంది, వాళ్ళకి ఆనందం కలుగుతుంది, ఆకలి తీరుతుంది.
అవును.
ఆ ఆనందమే ఆ గ్రహ అనుగ్రహం నీకు కలుగుతున్నట్టుగా లెక్క.
కాబట్టి ఈ విధంగా చేయడం అనేది మేషరాశి వాళ్ళకి సూచించదగినటువంటి విషయం.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.